Urdu telugu స్కూల్లో ఉర్దూ సెక్షన్ అని ఉర్దూ ఉపాధ్యాయులు ఉండేవాళ్ళు. ట్రాన్స్ఫర్స్లో, రేషనలైజేషన్లో వాళ్ళు తప్పు చేసింది ఏంటో కానీ ఆ పోస్ట్ అక్కడ తీశారు. ఆ పిల్లలకి, ఆ విద్యార్థులకు మాత్రం అక్కడ అన్యాయం, చాలా అన్యాయం జరిగింది. మూడో విషయం వచ్చేసరికి కృష్ణా గుంటూరులో ఇప్పటి వరకు 8 మంది, కేవలం 8 మంది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇది నేను నా యొక్క వృత్తిలో జాయిన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు 8 మందే ఉన్నారు. ఒక్క ఎస్ఏ ఉర్దూ పోస్ట్ కూడా శాంక్షన్ అవ్వలేదు. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా కోరుచున్నాను. అలాగే చివర్లో ఇటీవల ప్రకటించిన డిఎస్సి 2024లో ఒకే ఒక ఉర్దూ పోస్ట్ ఉంది, ఒకే ఒక ఉర్దూ పోస్ట్ ఉంది. దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో స్పెషల్ డిఎస్సి పెట్టారు ఉర్దూ వాళ్ళకి. అలా పెట్టవలసిందిగా మా ఉర్దూ ఉపాధ్యాయులు అందరి తరఫున మీకు సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా హై స్కూల్ +2 చేశారు. ఉర్దూ విజయవాడ నగరంలో 4 ఉర్దూ హై స్కూల్స్ ఉన్నాయి. ఒక్క హై స్కూల్ని కూడా ఉర్దూ ప్లస్ చేయలేదు మేడం. చాలామంది పిల్లలు దాని ద్వారా డ్రాప్ అవుట్ అయ్యే అవకాశం ఉన్నది. తర్వాత డైట్, దూబేచెల్లలో డైట్ ఉంది మనకి, ఇక్కడ మనకి నల్లచెల్లలో డైట్ ఉంది. మన కృష్ణా జిల్లాలో మాత్రం డైట్ లేదు ఉర్దూ. దాన్ని కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టవలసింది కోరుతున్నాను. అలాగే ఇంకో ముఖ్య విషయం, హెల్త్ కార్డ్ విషయంలో చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది మన ఉపాధ్యాయులందరికీ. ఎందుకంటే ఓన్లీ ఒక డెంటల్ పర్పస్ మీదే జరుగుతుంది. మిగతా ఈ హార్ట్ అటాక్ కానీ ఏవైనా వచ్చేసరికి ఆ హాస్పిటల్కి వెళ్తే పెళ్ళం పెద్దేశ్వరరావు కానీ మన రమేష్ గారి దగ్గర కానీ ఎక్కడ వెళ్ళినా సరే మనకి హెల్త్ కార్డ్ మీద మాత్రం అది మనకి చాలా నష్టం జరుగుతుంది. సో అది అప్రూవల్ అవ్వాలి, చాలా అవ్వాలి. దాని మీద కొద్దిగా చేస్తే మేమందరం సిద్ధానికి సిద్ధమయ్యి ఆ ముఖ్యమంత్రి వారికి మంచి కానుకగా ఇస్తామని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అందరికీ చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you అన్నారు.